A P మంత్రి ఆర్కే రోజాపై అసమ్మతి గళం పెరిగిపోతుంది. సొంత పార్టీ నేతల నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. నగరిలో మంత్రి రోజాకు టికెట్ ఇవ్వొద్దంటూ డిమాండ్ చేస్తున్నారు. రోజాకి మళ్లీ టికెట్ ఇస్తే ఓడిస్తామంటూ హెచ్చరిస్తున్నారు. మంత్రి రోజా వద్దు, జగన్ ముద్దు అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. అవినీతి అక్రమాలను పెంచి పోషిస్తున్నారని రోజాపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రోజా సోదరుల అవినీతిని సీఎం జగన్మోహన్ రెడ్డి గుర్తించాలని తిరుపతిలో మీడియా సమావేశంలో వైసీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. పనులు చేసి పెట్టమని అడిగితే మంత్రి అండలను కలవండని చెబుతారని, వారిని కలిస్తే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని నేతలు ఆరోపిస్తున్నారు. రైట్గా ఇదే అంశంపై తిరుపతి నుంచి మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి మరింత సమాచారాన్ని అందిస్తారు ఫోన్లో. ఎస్ గిరి, చెప్పండి, ఇప్పుడు రోజాపై చూస్తున్న అసమ్మతి గళం పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో ఈ విషయం సీఎం దృష్టికి చేరింది. అసలు సీఎం దీనిపై ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది?
రైట్ దీపిక, ఏదైతే సార్వత్రిక ఎన్నికలు తరు తరుస్తున్న తరుణంలో కూడా సరే మంత్రి ఆర్కే రోజాకి నగరిలో టికెట్ ఇవ్వద్దు అంటూ కూడా సరే ఐదు మండలానికి సంబంధించిన ఆ వైసీపీ నేతలు వ్యతిరేకంగా గత నాలుగు నెలలుగా కూడా సరే ఆమె పైన ఆరోపణలకి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పుడు కూడా సరే మంత్రి ఆర్కే రోజా అక్కడి నుంచి పోటీ చేస్తానంటూ కూడా సరే చెప్పుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ కూడా సరే తిరుపతి మీడియా సమావేశంలో కూడా వాళ్ళు ప్రకార్డు చేతుబట్టి ఆ మంత్రి ఆర్కే రోజా టికెట్లు ఇవ్వద్దంటూ కూడా సరే వాళ్ళు నినాదాలు చేసిన పరిస్థితి అయితే ఉంది. రోజా ఏదైతే అన్నదమ్ములు ఉన్నారో వాళ్ళు పనులు చేయాలంటే వాళ్ళని వెళ్ళి కలవండి అంటూ కూడా సరే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దానివల్ల మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, ఎటువంటి పనులు చేయించుకోవాలన్నా డబ్బులు అడుగుతున్నారు అంటూ కూడా సరే వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. అంటే రోజా ఇప్పటి వరకు కూడా సరే వైసీపీ ఏదైతే టికెట్ ఎమ్మెల్యే టికెట్ల జాబితాలకు సంబంధించి సమన్వయకర్తకు సంబంధించి కూడా సరే ఆ పేరు ఇప్పటి వరకు కూడా సరే వేరే పక్షంలో ఉంటే ఖచ్చితంగా ఈసారి రోజాకి టికెట్ ఎవరని కూడా సరే వాళ్ళు భావించారు. అయితే కొద్ది రోజుల్లో కూడా సరే రోజాకి టికెట్ ఇస్తారంటూ కూడా గట్టి పెద్ద ఎత్తున కూడా సరే నగరంలో ప్రచారం చేయడంతో మళ్ళీ ఏదైతే అసంతృప్తి నేతలు తెర మీదకి వచ్చారు. వీరు అందరూ కూడా సరే రోజాకి టికెట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మేము వ్యతిరేకించి ఆమెని ఓడిస్తామంటూ కూడా సరే తెలియజేసిన పరిస్థితి. ఈ విషయాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి, ఆమె అవినీతిని కూడా గుర్తించి ఆమెకు టికెట్ ఇవ్వద్దంటూ కూడా సరే వైసీపీ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే. అయితే గతంలో కూడా మంత్రి రోజాపై కూడా సరే ఫిర్యాదులు చేసిన పరిస్థితి అయితే ఏదైతే అక్కడ ఉన్నటువంటి శిల్పా చక్రపాణి ఏదైతే ఉన్నారో వాళ్ళు అనేక పాలు కూడా సరే ఆ సీఎం దృష్టికి ఈ విషయం మీద ఆమె వ్యతిరేకం గళం వినిపించిన పరిస్థితి అయితే. అయితే ఏదైతే మంత్రి రోజా ఏదైతే ఎక్కడ విమర్శలు ప్రభుత్వం మీద చేసినప్పుడు కూడా సరే ఆమె ప్రతి విమర్శలుగా ఆమె ముందడుగులో ఉంటే కూడా సరే అటు ప్రభుత్వానికి ఏదైనా గళం విప్పుతూ ఉంటారు. ఆ నేపథ్యంలో కూడా సరే మంత్రి ఆర్కే రోజాని కూడా సరే ఖచ్చితంగా ఈసారి టికెట్ ఇచ్చే పరిస్థితి కూడా ఉండదంటూ కూడా సరే ఆ ఆమె సామాజిక వర్గం కానీ ఆ ఆమెకు సంబంధించిన వర్గం కూడా చెప్తున్న పరిస్థితి అయితే కూడా ఆ నగరిలో ఉంది.
Right Girinath, thanks for the updates.
ఏపీ మంత్రి ఆర్కే రోజాపై అసమ్మతి గళం పెరుగుతుంది. సొంత పార్టీ నేతల నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. నగరిలో మంత్రి రోజాకు టికెట్ ఇవ్వొద్దని డిమాండ్ చేస్తున్నారు నేతలు. రోజాకి మళ్లీ టికెట్ ఇస్తే ఓడిస్తామంటూ హెచ్చరిస్తున్నారు. మంత్రి రోజా వద్దు, జగన్ ముద్దు అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. అవినీతి అక్రమాలను పెంచి పోషిస్తున్నారని రోజాపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రోజా సోదరుల అవినీతిని సీఎం జగన్మోహన్ రెడ్డి గుర్తించాలని తిరుపతిలో మీడియా సమావేశంలో వైసీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. పనులు చేసి పెట్టమని అడిగితే మంత్రి అన్నలను కలవండని చెబుతున్నారని, వారిని కలిస్తే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని నేతలు ఆరోపిస్తున్నారు.